మండలము యాటకల్లు మనోహర్ రెడ్డి. నేను సంతాకులూరు చేను పత్తి వేసిన రైతుల చేను చేనుకి చూడడానికి వచ్చినాను. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా వచ్చింది చేను. సహజ క్రాప్స్ కొత్త రకము. రెండు సార్లు మందు కొట్టామంట రైతులు. ఇంత వర్షాలు కూడా డ్రాప్ డ్రాపింగ్ చేయలేదు.
పూత మొగ్గ ఎట్లుందా?
పూత మొగ్గు బ్రహ్మాండంగా ఉంది. ఉమ్, ముందుకైనా వేసుకోవాల్సిన దానికి ఇబ్బంది లేదు పరిస్థితి.
మీకు ఎన్ని ఎకరాలు ఉందా?
నాకు నాకు పద్నాలుగు ఎకరాలు ఉంది.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు వేస్తారా?
నేను మొత్తం ఇదే ఇదే క్రాప్ వేస్తాను సార్.
ఇదే వేస్తారా?
ఇదే వేస్తాను, అనుమానమే లేదు. నేను స్వయానా చేనుకు వచ్చి చూసినాను, ఎవరు చెప్పింది కాదు ఇది. స్వయానా చేనుకు వచ్చి చెట్లు పట్టుకొని చూస్తున్నాను.
సరే.
ఆ.
మీ పేరన్నా?
కె మనోహర్ రెడ్డి, యాటకల్లు యాటకల్లు.
మా పేరు శివారెడ్డి, మాది సంతకూలూరు. మేము ఇక్కడ సహజ సీడ్స్ కంపెనీ క్రాప్ సైన్స్ వాళ్ళది కిరీటి వేసినాము. పత్తి దిగుబడి కూడా బాగానే వస్తుందని పోయిన సంవత్సరం కొద్ది కొద్ది చేసుకున్నాము. కానీ ఈసారి ఒక నాలుగైదు ఎకరాలు ఎక్కువ వేసినాం. దిగుబడి కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే కొంచెం వీటికి పచ్చదోమ, పేనుబంక చాలా తక్కువ. పత్తి తీసేదానికి కూడా చాలా ఈజీ. ఎందుకంటే ముందు ముందు రైతులు కూడా ఇది బాగుంటుందని చెప్పేసి మేము సిఫారసు చేస్తూ ఇంకా ముందు రైతులు ఎక్కువ వేసుకొని దిగుబడి సాధించి బాగుండాలని మన కోరిక. ఎందుకంటే ఈసారి మనం వేసినాం కాబట్టి మనకు పక్కా రిజల్ట్. ఇంతకుముందు ఒక రకంగా ఉండేది, కానీ ఈసారి వర్షాలు బాగుపడడం వల్ల కనిష్టం అంటే ఒక ఎకరానికి వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి క్వింటాల్ దాకా దిగుబడి వచ్చే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకాలు మనకు కనబడుతున్నాయి. అందుకనే మనము ఇప్పుడు ముందు రాబోయే టర్మ్కి నెక్స్ట్ మరి జూన్ జూలైలో కూడా మనకు వేసుకునేదానికి ఇది ముందు బాగానే ఉంటుందని మనము ఇంకా కొంతమంది వేసుకొని కానీ మంచి దిగుబడి సాధించుకొని బాగుపడాలని మనము విజ్ఞప్తి చేస్తున్నాము.
సాటి రైతుగా చెప్తున్నాను. ఎందుకంటే ఇవి ఇప్పుడు మనం అనుభవపూర్వకంగా చెప్తున్నాం. ఊరికైతే ఏదో ఒకటి మనము ఓకే చెప్పినామంటే చెప్పినాం కాదు, రియల్గా. ఎందుకంటే దీనికి పేను బంక, పచ్చ పురుగు రెండు కూడా తక్కువే ఉంటాయి. ఇంకోటి ఒక్క తొలిలోనే వచ్చేసి తొమ్మిది గింజల దాకా వస్తున్నాయి. ఈ తొమ్మిది గింజలు రావడం వల్ల మనకి ఇంకా వెయిట్ ఎక్కువ వస్తుంది, మంచి తూకం వస్తుంది, మనకు బెనిఫిట్. ఇప్పుడు యాక్చువల్గా అయితే ఆరు ఉంటాయి కొన్ని వాటిల్లో, ఆరు ఎక్కువ ఉంటాయి, కానీ దీంట్లో తొమ్మిది ఉన్నాయి. తొమ్మిది అన్నప్పుడు రెండు గింజలు ఎక్కువ, రెండు మూడు గింజలు దాకా ఎక్కువే. ఒక గింజ కనిష్టం అంటే వన్ గ్రామ్ బరువు వచ్చినా కూడా ఆటోమేటిక్గా బరువు పికప్ అవుతుంది, మనకి దిగుబడి ఇంకా ఎక్కువే వస్తుంది. మనం అనుకున్న దానికన్నా ఇంకా ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలు దిగుబడి ఎక్కువే వస్తుంది. అందుకనే రైతులకి ముందు ముందు ఈ విత్తనాలు వేసుకొని బాగుపడాలని మనము ఈ కంపెనీ ద్వారా చూసినందుకు ముందు రైతులు కూడా ముందు ముందు రైతులు కూడా మంచి అనుభవంతో వేసుకొని మంచి దిగుబడి సాధించి బాగుపడాలని మనం కోరుకుంటున్నాం.
ಎಲ್ಲ ರೈತ ಬಂಧುಗಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು. ಒಂದವಾಗಲಿ ವಿಲೇಜ್, ಕರ್ನೂಲು ಜಿಲ್ಲಾ, ಆಲೂರು ತಾಲೂಕು, ಒಳಗುಂದ ಮಂಡಲಂ. ನನ್ನ ಹೆಸರು ವೀರೇಂದ್ರ ಸ್ವಾಮಿ. ಕಿರೀಟಿ ಎಂಬ ವೆರೈಟಿ ನಾನು ಸುಮಾರು ಏನಿಲ್ಲಪ್ಪ ಅಂದರೆ ಹದಿನೈದು ಎಕರೆ ಹಾಕಿದ್ದೇನೆ. ಹದಿನೈದು ಎಕರೆಗ ಇನ್ನೂ ಒಂದು ವೆರೈಟಿ ಹಾಕಿದ್ದೇನೆ. ಆ ವೆರೈಟಿಕಿನ್ನ ಕಿರೀಟಿ ವೆರೈಟಿ ಬಾ ಬೇಸತ್ತೆ. ಸೈಡು ಕೊಂಗೆಗಳು ಜಾಸ್ತಿ ಬರ್ತತೆ. ಸೈಡ್ ಕೊಂಗೆಗಳು ಹೆಂಗಪ್ಪ ಅಂದರೆ ಸೈಡ್ ಲಾಕ್ಗಳು ಜಾಸ್ತಿ ಬಂದವ.
లాక్ లాక్ ಹಂಗಂಗ ಲಾಕ್.
ಸುಮಾರು ಏನಿಲ್ಲಪ್ಪ ಅಂದರೆ ಎಂಬತ್ತರಲ್ಲಿದ್ದ ನೂರು ಕಾಯಿವರೆಗೆ ಹಿಡ್ದತ್ ನಮ್ಮ ಹೊಲ್ದಾಗ. ಇಲ್ಲಿಗೆ ನಮ್ಮೂರಾಗುನ ಬಹಳ ನೀಟಾಗಿದಾವ ಒಂದು ವಾಗ್ಲ್ಯಾಗ. ಎಲ್ಲ ರೈತ ಬಂಧುಗಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು. ಗುಣ ಎಲ್ಲ ರೈತ ಬಂಧುಗಳು ಕಿರೀಟಿ ಎಂಬ ವೆರೈಟಿ ಎಲ್ಲ ರೈತರುಗಳು ಹಾಕಬೇಕೆಂದು ತಮ್ಮಲ್ಲಿ ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತೇವೆ. ಧನ್ಯವಾದಗಳು.
అన్న, ఇది మాది సంతకూడలూరు. సహజ క్రాప్ సైన్స్ వారి విత్తనాలు నేను పెట్టినాను. చాలా ఇది ఈ విత్తనాలు కూడా చాలా బలంగా ఉండదు, చెట్టు కాయ బలంగా ఉండదు.
విత్తనాలు దీని పేరు కిరీటి.
దీని పేరు కిరీటి. ఇది ఎవరైనా రైతులు రైతులు పెట్టుకోవచ్చు.
ఈ సీడ్స్ వాడినానికి
ఎందుకంటే దీనికి దోమపోటు తక్కువ, మందులు కూడా మూడు నాలుగు సార్లు కొడితే చాలు, ఖచ్చితంగా పద పది నుంచి పదహైదు ఇరవై క్వింటాల వరకు వస్తుంది బాగా పండించే రైతులకు.
తక్కువ యాభై వస్తుంది.
ఏమంటే ఈ చేను ఈ చాలా రోజుల నుంచి వ్యవసాయం చేస్తాము, ఇట్లాంటి విత్తనాలు ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే కాయ సైజు చాలా బలంగా ఉంటాయి. కాయ ఈ ఈ కాయ సైజు ఎక్కడ లేదు. వేరే క్రాప్ సైన్స్ చూసినాము, వేరే అప్పుడు బీటీ పత్తులు చూసినాము, ఇట్లాంటి పత్తులు ఎక్కడ లేదు. పత్తి పగిలితే కూడా ఐదు తో ఐదు తొడలు పగులుతాయి. బలంగా ఉంటుంది, పురుగు తక్కువ, దోమపోటు తక్కువ ఉంటుంది. ఈ ఇత్తనాలు ఎవరైనా రైతులు నిర్భయంగా పెట్టచ్చు, ఏం ప్రాబ్లం లేకుండా పెట్టచ్చు. సాటి రైతుగా నేను చెప్తున్నాను, ఎవరైనా పెట్టి ప్రతి రైతులు ధనవంతులు కావాలని కోరుకుంటున్నాను.
అన్న నమస్తే, మాది కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు హొళగుంద మండల ఎళ్ళార్తి విలేజ్. మేము ఈడ సంతకుడ్లకి మా ఫ్రెండ్ పొలము అట్లే కంపెనీ వాళ్ళు వస్తున్నారు రమ్మంటే మేము వచ్చినాము. వచ్చి చూస్తే ఇది సహజ కంపెనీది కిరీటి అనేది వెరైటీ చాలా బాగుంది. బాగుందంటే ఎట్లంటే ఒక ఒక చెట్టుకి వంద కాయలు దగ్గర దగ్గర తొంభై వంద నూట ఇరవై వచ్చినవి. ఇంకొకటి ఏమంటే వాన వచ్చింది, వాన ఈ సంవత్సరము ఎక్కువ వచ్చింది. అంత వాన వస్తే కాయలు ఏమీ డ్యామేజ్ కాలేదు, చాలా బాగున్నవి. ఇంత చెప్తూ రైతులకి వచ్చే సంవత్సరము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏమంటే ఇది దాదాపు ఒక ఎకరాకి ఇరవై పైన ఇరవై ఇరవై దగ్గర రావచ్చని చెప్పినారు. అదే విధంగా అట్లనే వచ్చింది, మా కళ్ళ ముందర చూసినాము ఇరవై వచ్చింది. మేము నెక్స్ట్ వచ్చే సంవత్సరంకి ఇదే పెట్టుకోవాలని మా ఉద్దేశం ఉంది. ఎవరన్నా కానీ రైతులు ఇది కిరీటి దీన్ని పెట్టుకోండి, చాలా బాగుంటారు, రైతులందరూ బాగుంటాము. నమస్తే.
మేము కల్బాయి నుంచి వచ్చినాం సార్. ఆ, మా ఈ సంతకూడూరు గ్రామంకి. ఇక్కడ పత్తి కిరీట సహజ కం- కంపెనీ వారి కిరీట ఇది చాలా కిరీటి చాలా కో- పెరుగుదల కానీ, కొమ్ము శాతంలో కానీ, కాయ శాతంలో కానీ, లావు కానీ, ఐదు ముక్కులు కానీ చాలా దాంట్లో ఎడం పగిలిన విత్తనము పె- పె- పత్తి చూస్తే తో- పె- పె- దాని వి- విత్- విత్తనాలు చూస్తే తొమ్మిది శాతం ఉన్నాయి సార్. చాలా తూకం కూడా చాలా వస్తుంది. ఇక్కడ ఆ, ప- ఈ- ఇదిగిన ఈ విత్తనం వేసుకుంటే గిన రైతు చాలా ముందుకి ముందు ముందుకు పోయే అవకాశం చాలా ఉన్నాయి సార్. ఇక్కడ మనము ఏమంటే సార్, ఆ, రైతులు కూడా గమనించి ఈ కాయ ఎక్కడ లేదు సార్. ఇది ఈ ఈ ఈ కాయ, ఈ పంట, ఇది దిగుబడి ఇక చూసే చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఈ విత్తనము వచ్చే సంవత్సరము చాలా మంది వేసుకుంటే చాలా బాగుంటదని నా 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 కోరిక. చాలా మంది వేయాలి కూడా. కాబట్టి ఇంకా ముందు ముందు చాలా మనము ఆశలు మ- మన కో- కోరికలు కూడా తీరుతాయని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను సార్.
నమస్కారం అండి. నా పేరు కె పెద్దలింగన్న. మన ఊరు వచ్చేసి ఉప్పరహాల్ గ్రామము, కౌతాళ మండలము, కర్నూలు జిల్లా.
ఆ, నేను ఒక రైతునే. ఇక్కడ సహజ క్రాప్ సైన్స్ వారి ఆ, ఇది ఏదో కిరీటి విత్తనం క- కంపెనీ వాళ్ళ మీటింగ్ ఉంటే చూడ్డానికి వచ్చినాను. పంటను చూస్తే చూస్తూ ఉంటే మాత్రం పంట చాలా అద్భుతంగా ఉంది. ఆ, కాయ సైజు కానీ, కాయ కొమ్మలు కానీ, ఈ పూత అంటూ అసలు ఎక్కడ చూసినా పూత కూడా రావడం లేదు కావాలా. మొత్తం పంటని మొత్తానికి పంట మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆ, ఈ పంట అద్భుతంగా ఉండడానికి కూడా ఈ కంపెనీకి కూడా నేను మనస్ఫూర్తిగా ఈ పంటను చూస్తుంటే కంపెనీకి ధన్యవాదాలు చెప్పేంత సంతోషం కలిగింది ఈ ప- పంటను చూసి. ఆ, నేను కూడా నెక్స్ట్ ఇట్లాంటి విత్తనం ఎన్నుకొని నేను కూడా సుమారుగా ఒక వంద ఎకరాలైనా పెట్టాలని ఆ, ఆశ మ్, కలుగుతుంది ఆశ కలుగుతుంది. ఆ, ఇంత చెప్పగలను. సహజ ఆ, క్రాప్ సైన్స్ వారి కిరీటి విత్తనం చాలా ఆ, చాలా బాగుంది. నాకు సుమారుగా నూట ఇరవై ఎకరాలు పత్తి విత్తనం పెడతాం మేము. నెక్స్ట్ సంవత్సరం అంటూ కంపల్సరీ వంద ఎకరాలు ఆ, ఈ కిరీటి విత్తనమే పెట్టాలని డిసైడ్ అయినా ఈ పంటను చూసి. ఆ, నాతో పాటు ఇంకా ఆ, నా తోటి రైతులకు కూడా ఇలాంటి విత్తనం ఎన్నుకొని ఇలాంటి విత్తనమే పెట్టాలి అన్నట్టు గట్టిగా చెప్పాలనే మనసు కలుగుతుంది. అందరికీ ఈ రకంగా పెట్టండి అని కూడా మనస్ఫూర్తిగా చెప్పగలను.
ఇది నా పేరు సంతేకో సంతేకొల్లూరు, నా పేరు తమ్మారెడ్డి. ఇది సాధారణ తిరుమల అంగిడిలో కిరీటి పత్తి విత్తనాలు కొన్నాను. బాగా వచ్చింది, కాయ అంతా బాగుంది, పురుగు తక్కువ ఉంది, పంట బాగా వచ్చింది.
ఇక్కడే దొరుకుతాయి.
ఇక్కడే దొరుకుతాయి. తిరుమల సీడెస్ ఎంట్రన్స్ సీడెస్ దొరుకుతుంది.
తిరుమల ఆగ్రో ఎంటర్ప్రైజెస్ ఆదోని అని చెప్పండి.
తిరుమల ఆగ్రో ఇంట్రెషన్ ఆదో ఆదోని తిరుమల ఎంట్రషన్ తిరుమల ఎంటర్ప్రైజ్ ఆదోని దొరుకుతుంది.
ఇంకొకసారి చెప్పండి.
మంది నా పేరు కె పెద్దలింగన్న, ఊరు ఉప్పరాల గ్రామం, కౌతల మండలం, కర్నూలు జిల్లా. ఈ సహజ క్రాప్ సైన్స్ ఆ, పత్తి విత్తనం ఆదోని ఎంటర్ప్రై ఆదోని తిరుమల ఎంటర్ప్రైజెస్ సదానంద రెడ్డి అంగిట్లో దొరుకుతుంది. పత్తి విత్తనం పేరు కిరీటి.